కావాలి కిట్టు కిట్టు కిట్టుగాడేడి దా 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 దార బంగారు తల్లి, నా బంగారు తల్లి ఇదిరా, నా బంగారు తల్లి ఇదిరా, రామ్మ దా దా.
హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు బ్లాగ్ అయితే ఒక ట్వంటీ డేస్ ముందు మా కిట్టుని భీమవరంలో వదిలేసాం కదా. ఇప్పుడు మొన్న మధ్యలో ఒక టూ టైమ్స్ అయితే వెళ్ళి మా వారు చూశారు, కనిపించలేదు. ఇంకా ఈరోజైతే నేను చూద్దాము ఎక్కడైనా కనిపిస్తుందేమో అని ఒక చిన్న ఆశతో భీమవరం పంచారామ క్షేత్రంలో ఒకటైన సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చేసాము. ఈ ఆలయం ఎదురుగుండానే మనకి కోనేరు ఉంటుందండి. ఈ చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒకవేళ మన కిట్టు పిలవగానే ఏమైనా పలుకుతుందేమో అని, కనిపిస్తుందేమోనని ఒక చిన్న ఆశతో ఆ చెరువు చుట్టూరు తిరిగి, మొత్తం చెరువు అంటే మామూలుగా చిన్నది కాదండి, చాలా పెద్దది. ఎంట్రన్స్లో స్టార్ట్ చేసి దానికి మేము రోజు పెట్టే ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ని జిమ్ముకుంటూ చెరువు చుట్టూరు కూడా తిరుగుతూ పిలుస్తూ వెళ్తూనే ఉన్నాము. కానీ చాలా టార్టాయిస్ అయితే మాకు కనిపించాయి. మధ్యలో ఒక చోట కనిపించినట్టుగా అనిపించింది, కానీ అది ఆ కిట్టో కాదో మాకు తెలియదు. మీకు వీడియో లాస్ట్ వరకు చూడండి ప్రతి ఒక్కరూ. అది రోజు గుర్తుకొస్తూనే ఉంటుంది, మా కళ్ళ ముందు తిరుగుతుంది కాబట్టి ఎక్కడ చూసినా ఆ కిట్టులాగా అనిపిస్తుంది. ఇంట్లో మర్చిపోలేకపోతున్నాము. అందుకని ఒకసారి ఈరోజు భీమవరం వెళ్ళి కిట్టు దగ్గరికి మేము ఎక్కడైతే దాన్ని వదిలేసామో అదే ప్లేస్లో ఫుడ్డు అదంతా వేసాము. కానీ సాయంత్రం మాటలు ఎక్కువగా వాకింగ్కి వచ్చేవాళ్ళు అక్కడ మరమరాలు అలాగే కొంచెం ఏదైనా ఫుడ్ వేస్తూ ఉంటారంట. ఆ టైంలో వస్తే ఏమైనా కనిపిస్తుందేమో అని ఒక చిన్న ఆశ. కానీ మేము కొంచెం టూ థర్టీ వన్ థర్టీ ఆ టైంలో అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని టార్టాయిస్ అయితే కనిపించాయి మాకు. ఇంకా లాస్ట్ వరకు చూడండి మేము ఏం జరిగింది అన్నది వీడియో అయితే. మేమైతే చెరువు స్టార్టింగ్ మొదలుపెట్టి మళ్ళీ రౌండ్ అంతా తిరిగాము. కిట్టు కిట్టు అని పిలుస్తూనే ఉన్నాము. ఒకవేళ అంటే వాటర్లో కొన్ని జీవులకి మాట వినిపించదంట, కానీ ఖచ్చితంగా మమ్మల్ని చూస్తే మట్టికి వచ్చేస్తుందండి. ఎందుకంటే అంత అలవాటు. మీకు దానికి వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చూసారు కదా. అది ఎక్కడ ఇంట్లో ఆడుకున్నా సరే కిట్టు అని పిలవగానే మా వారు అడుగులు చప్పుడుకి వినిపించి బయటకు వచ్చేసేది.
అలాంటిది దాన్ని వదిలేసాము అంటే అసలు ఎలా వదిలేసామో మాకే తెలియలేదండి. ఎందుకంటే అది బాగా తిరుగుతుంది, బయట ఆడుకుంటుంది, ఇంట్లో ఏదో ఏదైనా తప్పు చేస్తున్నామేమో పెంచుకొని అని అనిపించింది, అందుకే వదిలేసాము. చాలామంది కామెంట్స్ పెట్టారు, ఎందుకు వదిలేశారు ఎందుకు వదిలేశారని. వదలడం ఇష్టం లేదండి, కాకపోతే అది బయట అయితే దాని ఇష్ట ప్రకారం తిరుగుతుంది, దానికి ఇష్టమైన ఫుడ్ తింటుంది, దాని సొంతంగా ఆహారం అదే వెతుక్కుంటుంది అన్న ఉద్దేశంతో దాన్ని వదిలేయడం జరిగింది. మాకైతే లోపల చాలా చాలా బాధ ఉంది, కాకపోతే తప్పదు. మనం ఎంతవరకు మన దగ్గరికి రుణానుబంధం ఉంటుందో అంతవరకే ఉంటాయండి, తర్వాత అవి మనం వద్దన్నా ఉండవు. ఇంకా చెరువు చుట్టూరు అయితే పిలుస్తూనే ఉన్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక చోట అయితే మాకు కొంచెం అనిపించింది, అది అవునా కాదా అన్నది మీరు చూసి చెప్పండి.
కిట్టు తల్లి, కిట్టు తల్లి.
ఇలా తిరిగి అలా తిరిగి రావచ్చా? బయట కూడా చూడండి, బయట కూడా తిరుగుతుంది అది, మనకు బయట అలవాటు కదా. కిట్టు అది అలా వచ్చింది, అలా కనబడితే బాగున్నావు నిమిషం.
ఆడు మంచిగా మాట్లాడితే చాలు.
హాయ్ ఫ్రెండ్స్, కిట్టు కోసం మొత్తం తిరుగుతున్నాం, గుడి చుట్టూ రౌండ్ వేస్తున్నాం. ఎక్కడన్నా దొరుకుతుందేమో కనిపిస్తుందేమో అని ఆశతో. ఇక్కడ కనిపించదా? మీద అక్కడే
నిలువుగానా?
భోజనం లేట్ అయిపోతుంది.